అమెజాన్ అడవుల్లో ప్రపంచానికి తెలియని అరుదైన తెగ ఆహారం కోసం బయటకు వచ్చే కెమెరాకు చిక్కిన మాస్కో ఫైరో ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా అమెజాన్ అడవుల్లో నివసించే వీడియో బయటకు పెరువియన్ అమెజాన్ లో సంచరిస్తున్న మాస్కోఫైరో అనే తెగకు సంబంధించిన ఫోటోలు వీడియోలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే స్వదేశీ హక్కుల అడ్వకసీ గ్రూప్ విడుదల చేసింది సమీపంలోని నదికి సమీపంలో వీరు సంచరిస్తూ కనిపించారు ఈ ప్రాంతంలో మాస్కో పైరోలో సంచరిస్తున్నారని చెప్పేందుకు ఇది సాక్ష్యం అని స్థానిక దేశీయ సంస్థ పెనామాడ్ అధ్యక్షుడు ఆల్ఫ్రెడో వర్గాస్ పియో తెలిపారు ఇంటర్నెట్ రాగానే ఫోన్ కు బానిసలైన రిమోట్ అమెజాన్ తెగ యువకులు తలలు పట్టుకుంటున్న మారుబో తెగ పెద్దలు ఈ ప్రాంతాన్ని పరిరక్షించడంలో ప్రభుత్వం విఫలమవడమే కాకుండా లాంగింగ్ కంపెనీలకు ఈ ప్రాంతాన్ని విక్రయించిందని ఆయన ఆరోపించారు మారుమూల గ్రామాలైన మోంటే సాల్వాడో ప్యూటో న్యూవో సమీపంలో ఈ తెగ ఆహారం కోసం అన్వేషిస్తూ ఇలా కెమెరా కంటికి చిక్కింది ఈ తెగవారు బయటకు రావడంతో స్థానికులకు వారికి మధ్య పోరాటాలు జరిగే అవకాశం ఉందని పియో ఆందోళన వ్యక్తం చేశారు